Welcome back my channel Rambabu Khammam real estate. ఈ రోజు అయితే మీకోసం తక్కువ ధర ఇల్లు తీసుకురావడం జరిగిందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ కానివ్వండి, తక్కువ ధరలో మీకోసం తీసుకురావడం జరుగుతుందండి. ఇది ఎక్కడో కాదండి, ఖమ్మం విద్యానగర్లో కాయకొండగూడలో ఒక మంచి చిన్న ఫ్యామిలీకి సరిపడా ఇల్లు వచ్చిందండి. సో చాలా చాలా బాగుంది. సో ఎవరైతే తక్కువ ధర ఇల్లు కావాలి మాకు అనుకున్న వాళ్ళు వెంటనే ఈ వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి వెంటనే కాల్ చేయండి. ఒకసారి వీడియో మెజర్మెంటు మీకు మొత్తం టోటల్గా వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. హౌస్ గురించి ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చూసినా కాల్ చేయండి, ఓకేనా. ఇది టోటల్గా వచ్చేసి one thirty one square yards house అండి. ఓకే, తూర్పు ఫేసింగ్ వస్తుంది మనకి. దాంతోపాటు వచ్చేసి మీకు లోపలికి వెళ్తూ ఉంటాను. అదేవిధంగా మనకు ప్రైస్ తీసుకుంటే ఇటు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ఓకే, ఇది వాటర్ అండి సంపు, ఇది ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఓకే, ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తున్నాము. ఇది వాష్రూమ్ అండి. ఇదంతా పక్కన ఇల్లులు ఉన్నాయి, చూస్తున్నారు కదా, మొత్తం టోటల్ ఇల్లులు ఉన్నాయి. సో ఎవరైతే తక్కువ ధరలో, ఇది కార్పొరేషన్లో అండి, కార్పొరేషన్లో ఇల్లు అండి, ఖమ్మం కాయకొండ కూడా కార్పొరేషన్లో ఇల్లు. సో ఎవరైతే ప్లాన్ ఉన్నారో ఫోన్ చేయండి. One twenty one square yards, okay, east facing. ఇది ఇది వచ్చేసి హాల్ అండి. ఓకే, ఇది హాలు. మనకి సెల్ఫ్లు చూస్తున్నారు కదా, సెల్ఫ్లు పైన సెల్ఫ్లు కానివ్వండి, చూడండి. మీకు వచ్చేసి మెజర్మెంట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ వెడల్పు, ఫార్టీ ఫోర్ పాయింట్ సిక్స్ లోతు వస్తుంది. ఓకే, ఇది గమనించండి. ఇది ఎంట్రన్స్ అండి, ఇది బెడ్రూము. ఓకే, ఒక హా ఒక కిచెను, ఒక హాలు, చిన్న ఫ్యామిలీకి మంచిగా సరిపడే ఇల్లు. ఓకే, సెల్ఫ్లు చూడండి, చూస్తున్నారు కదా, రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానివ్వండి. ఓకే, ఈ ఖమ్మంలో ఏంటంటే ఇవి విపరీతమైన మినిమం యాభై లక్షలు, అరవై లక్షలు చాలామంది అడుగుతున్నారు, తక్కువ ధరలో మనకు హౌజులు కావాలండి అంటున్నారు. సో మీకోసం ఎలాంటి మరెన్నో నేను తీసుకురావడం జరుగుతుంది. ఓకే, ఇదైతే చాలా బాగుంది. ఎవరైతే తక్కువ ధరలో కావాలి అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. ఇది ఓపెన్ ప్లేస్ ఏరియా అండి. ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి వెనకాల మొత్తం కూడా ఇల్లు. ఓకేనండి, మొత్తం ఇల్లు ఇవన్నీ కూడా. సో ప్లానింగ్ చేసుకోండి. ఎవరికైతే తక్కువ ధరలో మాకు కావాలండి, ఇదంతా ఓపెన్ ఏరియా అండి, మొత్తం టోటల్గా పక్కన అన్ని ఇల్లు ఉన్నాయి, హ్యాపీగా వచ్చి వెంటనే ఉండొచ్చండి. సో ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్, వాటర్ వస్తున్నాయి. ఒకసారి మళ్ళీ బైక్ మీకు వెళ్ళి చూపిస్తాను, ఎలా ఉంది ఏంటంటే కూడా చూపిస్తాను. సో ప్లాన్ చేసుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ఓకేనా. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇల్లులేనండి.
Ballepalli, Khanapuram ఇవన్నీ కూడా, పాండురంగపురం, ఇల్లందు రోడ్ అన్నీ కూడా దగ్గర వస్తాయండి. ఓకే, ఇవన్నీ దీని దగ్గరలోనే ఉంటుంది కాయకొండగూడెం అని. సో ప్లానింగ్ చేసుకునండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. తక్కువ ధరలో ఉన్నప్పుడు మనం బుక్ చేసుకోవాలి. ఓకే, ఈ ఎలాంటి ప్రాపర్టీస్ మీకు ఇంకా ఏ హై మీకు ఖమ్మం సిటీలో ఎక్కడ కావాలి ఇల్లులు సంప్రదించండి. అదేవిధంగా ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా ఓపెన్ ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా మీరు సంప్రదించండి. ఎనిమిది లక్షల నుంచి పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు కూడా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఓపెన్ ప్లాట్స్ కావాలి ఇల్లు కట్టుకుంటుంటే అది కూడా ఆప్షన్ ఉంటుంది. లేదంటే మాకు ఇల్లు కావాలంటే ఇల్లు కూడా సంప్రదించండి. ఎలాంటి ఇల్లులు మీరు ఏ హైవేలో కావాలో నాకు కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. ఓకేనా? మీకోసం ఎప్పుడు కూడా మన ఛానల్ని చూస్తూ ఉండండి. కొత్త కొత్త ప్రాపర్టీస్ వస్తుంటాయి. మీకు తెలిసిన ఫ్రెండ్స్, క్రెడిట్స్ వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much.